StarX Network వెనక ఉన్న డేటా ఏంటి, అసలు దీని స్పెషాలిటీ ఏంటో చూద్దాం. చాలా మైనింగ్ యాప్స్ చూసాం కదా, అన్నీ భారీ టోకెన్ సప్లైతోనే వస్తాయి. కానీ ఇది వేరు. ఇదే అసలు తేడా. చాలా ప్రాజెక్టులకి ఇన్ఫ్లేషన్ ఎక్కువ, కానీ StarX సప్లైకి ఒక లిమిట్ ఉంది.
కేవలం తొంభై మిలియన్లు అంతే. దీనికి మించి ఒక్క టోకెన్ కూడా ఉండదు.
ఇది బైనాన్స్ స్మార్ట్ చైన్ మీద ఉంది. డేటా మొత్తం పబ్లిక్, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. ఇక టోకెన్ డిస్ట్రిబ్యూషన్ చూస్తే అరవై శాతం అంటే మెజారిటీ షేర్ మైనింగ్ రివార్డ్స్కే ఇచ్చారు. ఇక్కడ టీమ్ ఓటాకి లాక్ ఇన్ పీరియడ్ ఉంది, అంటే వాళ్ళు వెంటనే అమ్మేలేరు. ఇది చాలా ఫేర్. అయితే టైం గడిచే కొద్దీ మైనింగ్ రేటు తగ్గుతుంది. అందుకే ఎంత త్వరగా స్టార్ట్ చేస్తే అంత మంచిది. ఇదిగోండి halving schedule. Next major rate cut ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరున జరగబోతోంది. ఈ హాల్వింగ్ వల్ల కొరత పెరుగుతుంది. అందుకే ముందు జాయిన్ అయిన వాళ్ళకి ఎక్కువ రేట్లో మైనింగ్ అవుతుంది. ప్రాజెక్ట్ రోడ్మ్యాప్ చాలా క్లియర్గా ఉంది. గ్రోత్, యూటిలిటీ రెండిటి మీద ఫోకస్ చేశారు. ఇది చూస్తే ప్రాజెక్ట్ ఎంత జెన్యూన్ అనేది అర్థమవుతుంది. కేవైసీ, లిస్టింగ్స్, డావ్ అన్నీ ప్లాన్లో ఉన్నాయి. సప్లై చాలా తక్కువ కాబట్టి ఒక్కొక్కరికి మైనింగ్ అయ్యే కాయిన్స్ కూడా తక్కువే ఉంటాయి. టోకెన్ కొరతను కాపాడటానికే వీళ్లు సింగిల్ లేయర్ referral system పెట్టారు. అందుకే టీం ముఖ్యం. సో మైనింగ్ రేటు పెంచుకోవాలంటే సింపుల్, యాప్ డౌన్లోడ్ చేసి ఒక టీంలో జాయిన్ అవ్వాలి. నా టీంలో జాయిన్ అవ్వాలంటే ఈ కోడ్ వాడండి. మిగతా వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అన్ని ప్రాజెక్టులు బిలియన్ల టోకెన్లతో వస్తుంటే ఈ లిమిటెడ్ సప్లై దీని ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుందా?